నా పేరు వేలుపుల యాకోబు, సోమలగడ్డ గ్రామం, ఏనుకూరు మండలం. నేను గత రెండు సంవత్సరాల నుంచి శ్రీ సాయి మణికంఠ ట్రేడర్స్ వారి దగ్గర విత్తనాలు కొనుగోలు చేస్తున్నాను. పత్తి గింజలు, మిరప గింజలు కూడా ఇదే షాపు నందు పది మంది రైతులు మా గ్రామం నుంచి వచ్చి మరి పోయిన సంవత్సరము, అంతకుముందు సంవత్సరం కూడా పత్తి గింజలు తీసుకున్నాము, మిరప గింజలు తీసుకున్నాము. పోయిన సంవత్సరం మిరప గింజలు కూడా ఈ షాపులో మేము ఒక పది రకాలు తీసుకున్నాము. ఏ విత్తనాలు అయినా కూడా సరే ఆ పది రకాలు కూడా దిగుబడి కూడా మాకు, నేను పోయిన సంవత్సరం ఇరవై ఎకరాలు వేసాను. ఎకరానికి ముప్పై క్వింటాలకి ఏ మాత్రం కూడా తగ్గలేదు. మరి మిరపకాయ గింజలు కాయ కూడా స్టార్టింగ్ కాయ ఎట్లా ఉందో చివరి కాయ కూడా అదే విధంగా ఉంది. నేను దగ్గర దగ్గర నాలుగు వందల క్వింటాలు అయినాయి, నాలుగు వందలు అయినాయి. కొన్ని ఏమో ఈసలే పెట్టినాము. మరి అనుకూలమైన ధరలకే నాది మరి మార్కెట్లో పదమూడు వందల పదమూడు వేల కొంటుంటే నాకు ఇంకో మూడు వందలు ఎక్స్ట్రా పెట్టి కొన్నారు. ఆల్రెడీ మంచిగా మరి కలర్ కానీ, కాయ బారు కానీ, గింజల బరువు కానీ అనుకూలంగానే మరి వచ్చినాయి, దిగుబడి వచ్చినాయి. కాబట్టి మరి ఇప్పుడు కూడా పోయిన సంవత్సరం కూడా నాలుగు కేజీలు తీసుకున్నాము. వేరే రైతులు నేను ఒక రెండు తీసుకున్నా, వేరే రైతులు ఒక రెండు కేజీలు తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా నేను మళ్ళీ ఇరవై ఎకరాలు వేస్తున్నాను. పత్తి కూడా ఒక ఇరవై ఎకరాలు వేస్తున్నాను. ఇప్పుడు మిరప గింజలు మూడు కేజీలు సుమారుగా తీసుకున్నాము. ఇక్కడ దొరికే సీడు కూడా విత్తనాలు. మరి నేను ఏ విధంగా దిగుబడి సాధిస్తున్నానో మీరు కూడా అదే విధంగా దిగుబడి సాధించి ఈ విత్తనాలు కొనుగోలు చేసి నా వలె మరి మీరు కూడా వ్యవసాయం ముందడుగులో ఉండాలని కోరుతున్నాను. ఈ షాపులో అయితే నమ్మకమైన విత్తనాలని మా గ్రామం నుంచి పది మంది రైతులు వచ్చినాము. నేను ఏ విత్తనాలు తీసుకున్నా అదే విత్తనాలు కూడా పత్తి గింజలు కానీ మిరప గింజలు కూడా నా యొక్క స్లిప్లో ఏ గింజలు ఉన్నాయో అదే గింజలు వాళ్ళు తీసుకుంటున్నారు. నాకు వచ్చిన దిగుబడి కూడా వాళ్ళకు కూడా వస్తున్నాయి. మందులు కూడా కూడా ఇక్కడ నమ్మకమైన మందులు ఉన్నాయి కాబట్టి తగిన ధరలకు ఇస్తున్నారు. అందరూ కూడా వచ్చి ఈ షాపు నందు విత్తనాలు కొనుగోలు చేసి తగిన దిగుబడి పొందే విధంగా ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి విత్తనాలు అయితే నమ్మకమైనవి.